తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ఉట్టిపడే విధంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరుగుతుందన్నారు మహిళలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీరామ్ నగర్లో అంగరంగ వైభవంగా మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మొదటి రోజున ఎంగిలిపూల బతుకమ్మతో ఈ పండగ ప్రారంభమైనట్లు మహిళలు తెలిపారు. తొమ్మిది రోజుల పాటు చిన్న పెద్ద తేడా లేకుండా బతుకమ్మ పండుగలో పాల్గొనడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, ముందుగా నిందత్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, ముందుగా నిందత్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, ముందుగా నిందత్తు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, గంగ నిందలంది ఉయ్యాలో, ఘనమెత్తరాదు ఉయ్యాలో, గంగ నిందలంది ఉయ్యాలో, ఘనమెత్తరాదు ఉయ్యాలో, గంగ నిందలంది ఉయ్యాలో, ఘనమెత్తరాదు ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రమణే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రమణే శ్రీరామ ఉయ్యాలో, పుట్టడే ఉయ్యాలో, పూజలు పోసి ఉయ్యాలో, మీద పుట్టడే ఉయ్యాలో, పూజలు పోసి ఉయ్యాలో, భూదేవి పాట ఉయ్యాలో, బుగ్గలాగి రమ్మి ఉయ్యాలో, భూదేవి పాట ఉయ్యాలో, బుగ్గలాగి రమ్మి ఉయ్యాలో, అరడే ఉయ్యాలో, పోసి ఉయ్యాలో, శ్రీదేవి పాట ఉయ్యాలో, జల్లు బెత్తరమ్మ ఉయ్యాలో, అదిలో నిందత్తు ఉయ్యాలో, ఐలోని మల్లన్న ఉయ్యాలో, కోరికలో నిందత్తు ఉయ్యాలో, కోరల్లి మల్లన్న ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చంగ పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న నిందత్తు ఉయ్యాలో, పచ్చంగ పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న నిందత్తు ఉయ్యాలో, పచ్చంగ పర్వతాలు ఉయ్యాలో, మల్లన్న నిందత్తు ఉయ్యాలో, అయోధ్య నగరాల ఉయ్యాలో, దశరథ రాజు ఉయ్యాలో, అయోధ్య నగరాల ఉయ్యాలో, దశరథ రాజు ఉయ్యాలో, దశరథ రాజుకు ఉయ్యాలో, ముగ్గురు భార్యలు ఉయ్యాలో, ముగ్గురు భార్యల ఉయ్యాలో, నలుగురు కొడుకులు ఉయ్యాలో. ముగ్గురు భార్యల ఉయ్యాలో, నలుగురు కొడుకులు ఉయ్యాలో. నలుగురు కొడుకులు ఉయ్యాలో, నెల్లవారు ఉయ్యాలో. అప్పుడు రాజు ఉయ్యాలో, ఏమంట ఉన్నాడు ఉయ్యాలో. పవన్ల పట్ల ఉయ్యాలో, పైన వినిపించనే ఉయ్యాలో. పవన్ల పట్టుల ఉయ్యాలో, తాను వినిపించనే ఉయ్యాలో. పవన్లు వచ్చిరి ఉయ్యాలో, పంచాంగం చూసే ఉయ్యాలో.
గుళ్ళు ఉయ్యాలో, పర్వతల మల్లన్న ఉయ్యాలో, పదమూడు సెలవయ్య ఉయ్యాలో, పర్వతల మల్లన్న ఉయ్యాలో, పదమూడు సెలవయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ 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 ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, అక్కడే మాయన్న ఉయ్యాలో, సుసన్న ఓడాయ ఉయ్యాలో, అక్కడే మాయన్న ఉయ్యాలో, సుసన్న ఓడాయ ఉయ్యాలో, ఎట్ల ముద్దు సెల్లె ఉయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఎట్ల ముద్దు సెల్లె ఉయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఏరు కుయిరు ఉయ్యాలో, ఇంటి శీల కింద ఉయ్యాలో, ఎనపతి చెట్టు ఉయ్యాలో, ఇంటి శీల కింద ఉయ్యాలో, ఎనపతి చెట్టు ఉయ్యాలో, ఎనపతి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఎనపతి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లని ఆ పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి.
రాజు.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, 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 రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్త రాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్త రాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్త రాదు ఉయ్యాలో, తూర్పున పచ్చ ఉయ్యాలో, తులసి వాన కురిసె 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 ఉయ్యాలో, పచ్చ ఉయ్యాలో, పాలవాన కురిసె ఉయ్యాలో, పచ్చ ఉయ్యాలో, పాలవాన కురిసె ఉయ్యాలో.
ఉత్తరం
Loud please. Not audible.
అవన ఇవన ఉయ్యాలో, కట్ట నిండినది ఉయ్యాలో. కోళ్ళ కోళ్ళ మందనిస్తా ఉయ్యాలో, కట్ట నిలిపే మైసు ఉయ్యాలో. కట్ట మీది మైసు ఉయ్యాలో, ఏమేమి కోరింది ఉయ్యాలో. ఆవుల మందానిస్తా ఉయ్యాలో, కట్ట నిలిపే మైసు ఉయ్యాలో. నీకున్న ఆవుల మంద ఉయ్యాలో, నాకు లేదా రాజా ఉయ్యాలో. గొర్రెల మందానిస్తా ఉయ్యాలో, కట్ట నిలిపే మైసు ఉయ్యాలో. నీకున్న గొర్రెల మంద ఉయ్యాలో, నాకు లేదా రాజా ఉయ్యాలో. కొడుకునిస్తే ఉయ్యాలో, పేరుకెవరు లేరు ఉయ్యాలో. నడిపి కొడుకునిస్తే ఉయ్యాలో, నక్కకెవరు లేరు ఉయ్యాలో. చిన్న కొడుకునైనా ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. చిన్న కొడుకునిస్తే ఉయ్యాలో, ముద్దుకెవరు లేరు ఉయ్యాలో. పెద్ద కోడలైన ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. పెద్ద కోడలిస్తే ఉయ్యాలో, పేరుకెవరు లేరు ఉయ్యాలో. పెద్ద కోడలిస్తే ఉయ్యాలో, పేరుకెవరు లేరు ఉయ్యాలో. నడిపి కోడలైన ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. నడిపి కోడలిస్తే ఉయ్యాలో, నాగరికెవరు లేరు ఉయ్యాలో. చిన్న కోడలైన ఉయ్యాలో, ఇస్తావా ఓ రాజా ఉయ్యాలో. సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని తొమ్మిదవ వార్డులోని ఈరోజు మేము ఆడపడుచులం అందరం కూడా పూలతోని బతుకమ్మను తీసుకొచ్చి ఆడుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకు కూడా ఈ బతుకమ్మ పండుగ అనేది అతిపెద్ద పండుగగా చెప్పుకోవచ్చు. ఎందుకు అనంటే ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరం కూడా కలిసి అన్- ఆడుకోవడం జరుగుతుంది. మన ఆ, పాత సాంప్రదాయం ప్రకారం చప్పట్లతో ఆడుకుంటే మంచిది అని మా ఉద్దేశము. మేము కూడా అలానే ఆడుకుంటున్నాము. పువ్వు మనము ప్రతిరోజు దేవునికి పూలతోని పూజ చేస్తాము. కానీ ఈ రోజు పూలనే ఒక దేవునిగా భావించి పసుపుతోని గౌరమ్మని తీసుకొని వచ్చి ఇక్కడ పూజ చేసుకొని ఆ పసుపు గౌరమ్మని మేము అందరం కూడా పంచుకోవడం జరుగుతుంది. తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా మరొకసారి బ- బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.